సార్ ఒక్క నిమిషం సార్, ఫస్ట్ చెప్పండి సార్, చెప్పండి సార్. ఓకే
ఈ రోజు ఉదయం నుంచి RAYACHOTY పట్టణంలో దగ్గర దగ్గర ఇరవై ఏడు మందిని కుక్కకాటుకు గురైనట్టు, అందరినీ ఒకే కుక్క కరుస్తున్నట్టు మా నోటీస్కి వచ్చింది. మార్నింగ్ నుంచి కూడా ఒక నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దాన్ని ప- పట్టుకుని ఏర్పాటు చేస్తున్నాము. అండ్ ఎవరైతే మనకి కుక్కకాటుకు గురయ్యారో వాళ్ళందరినీ వచ్చి పరామర్శించడం జరిగింది. కుక్కకు సంబంధించి సమాచారం తీసుకోవడం జరిగింది. అండ్ దీంతో పాటుగా ఇంక వేరే కుక్కలు ఏదైనా కరుసుంటే కనుక ఆ కుక్క వల్ల వేరే వాటికి కూడా పిచ్చి సో సోకే ప్రమాదం ఉందని మాకు డాక్టర్ తెలియజేస్తున్నారు. దానికోసం కూడా మేము ఏర్పాట్లు చేసుకున్నాము. మా ప్రయత్నాలు, మా శానిటేషన్ సిబ్బంది ఫీల్డ్లోనే ఉన్నారు. ఇంకా వేరే అదర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చిన సిబ్బంది ఎవరన్నా ఉన్నా కూడా మేము దాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, చిన్నపిల్లల్ని అది కొంచెం బయట పెట్టవద్దు. పిచ్చి కుక్కలను మేము టెర్మినేట్ చేసుకునే వరకు, మేము దాన్ని ఆ పట్టణం నుంచి పంపించే వరకు కూడా కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్లలు ఎక్కువ కరుస్తుంది, ఆ పిల్లల్ని కూడా కొంచెం రోడ్డు మీదకి రాకుండా చూసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటూ సో ఈ రోజులోనే మాక్సిమం దాన్ని ఆ, నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు చాలా కాలం నుండి ఉన్నా కూడా చెప్తానా కూడా మున్సిపల్ ఆఫీసర్ని పట్టుకో పట్టించుకోవడం లేదు. పట్టించుకోవడంతో ఈరోజు ఇంతమందిని కుక్క కాటుకు గురయ్యారు.
సార్, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే అసలు కుక్కలు ఉండకూడదు అనేది కోరుకుంటున్నారు. మాకు ఫోన్ చేస్తున్న అందరూ మా దగ్గర నుంచి కుక్కలు ఉండకూడదని కోరుకుంటున్నారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేము కుక్కలు తొలగించడానికి లేదు సార్. ఉన్నదాన్ని యాంటీ బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించగలం, యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్స్ వేయించుకుని మళ్ళీ సేమ్ ప్లేస్ రీలొకేట్ చేస్తున్నాం. ఇప్పుడు సమస్య ప్రజలకు ఎలా అర్థమవుతుందంటే అవగాహన లేకపోవడం వల్ల మేము ఆపరేషన్ చేసిన కుక్కను కూడా వాళ్ళు నార్మల్గా ఉన్న కుక్క అనుకుంటున్నారు. మేము యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేసే కుక్కను కూడా నార్మల్ కుక్క అనుకుని చూస్తున్నారు. సో దానికి ప్రజలకు అవగాహన కల్పించడం కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఇంకేవైతే కుక్కలు ఉన్నాయో మిగిలిన కుక్కలు అన్నిటికీ కూడా మేము వ్యాక్సినేషన్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అండ్ మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో కూడా ఆల్రెడీ మాట్లాడున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న వ్యాక్సిన్స్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. దాన్ని మేము
సార్, నాలుగు రోజులు వరుసగా హాలిడేస్ ఉన్నాయి సార్. దీని మీద మనం మీరు మన చర్యలు తీసుకోవాలి.
మేము అందరం ఉన్నాం కదండి. ఇప్పుడు ఈరోజు హాలిడేనే, నేను ఆఫీస్లోనే ఉన్నాను, మేము అందరం ఇక్కడ ఉన్నాం, నా స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు. సో హాలిడేస్కి మాకు మా మా ప్రజా సంబంధ సమస్యలకు సంబంధించిన ఇష్యూ, హాలిడేస్కి దీనికి సంబంధమే లేదు. మా పని మేము చేసుకుంటాం.
Okay sir.